ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
జై గురుదేవ. శ్రీ పూర్ణానంద పులయారులకు గురు పరంపరకు శ్రీ అచలానంద సహజాచల రాజయోగి గారికి నిన్న ఒక రోజు కార్యక్రమం జరిగింది.
సహజ.
ఈరోజు రెండో రోజు. నిన్న కొన్ని ప్రశ్నలు మన ముందు ఉంచారు. ఆ ప్రశ్నల్లో వాళ్ళ వాళ్ళ అభిప్రాయం కొంతమంది తెలిపారు. మళ్ళా దాన్ని విశ్లేషణాత్మకంగా దానికి మళ్ళీ గురువు గారు చెప్పారు. ఈరోజు కూడా ఏవైనా సందేహాలు ఉండేవాళ్ళు లేవనెత్తండి. అట్లా లేకపోతే ఏదైనా కొన్ని అంశాలని మనము తీసుకొని ఆ అంశాల్లో కొంచెం మనకి ఇంకా బాగా విశ్లేషించుకుంటే ఆ అంశం బాగా అర్థమవుతుంది. అలాంటివి మనం ఇంతకుముందు ఇక్కడ కార్యక్రమం జరిపినప్పుడు, వేదాంత చర్చా కార్యక్రమం జరిపినప్పుడు మనకు కొన్ని సందేహాలు వచ్చి మనం చర్చించుకుంటామే, అలాంటి అంశాలు లేవనెత్తండి. అలాంటి అంశాలకు మనకు మిగతా అంశాలు మనం చదువుకుంటున్నాం, మనమే బుక్లో తెలిసిన కాడికి విశ్లేషించుకుంటున్నాం. మనకు కొంచెం అర్థం కాలేదు, ఇది సందిగ్ధంగా ఉంది అనే అంశాలను ఏవైతే మనం గతంలో పరిశీలించుంటామో ఆ అంశాలను ముందు గురువుగారి ముందు పెట్టండి. ఆ అంశాలను వాళ్ళు దాని మీద వాళ్ళ వ్యాఖ్యానం విందాం మనం. అంతా నిశ్శబ్దంగా ఉండండి. ఆ ఫోన్లు వస్తే సైలెంట్లో చేసుకోర్రి. సైలెంట్లో పెట్టుకుంటే అవి వచ్చినా మళ్ళీ ఒకసారి పోయి మాట్లాడుకోవచ్చు మనం పక్కకు పోయి. మధ్యలో డిస్టర్బ్ అవుతుంది కాబట్టి దాంట్లో రికార్డ్ అవుతుంది. దాన్ని మళ్ళా శ్రీ శివరామ దీక్షిత అచల యూట్యూబ్ ఛానల్లో పెడతారు కాబట్టి మీరు వినడంతో పాటు అది మళ్ళీ అందరికీ తెలియజేయడం కూడా ఉంది దీంట్లో పరమార్థం. రెండు అంశాలు మనం వినడము, ఇక్కడికి రాలేని వాళ్ళందరూ కూడా వినడం. కాబట్టి నిశ్శబ్దంగా కూర్చొని వింటారని ఆశిస్తూ గురువు గారిని కార్యక్రమం ప్రారంభించమని కోరుతున్నాను.
ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.